Telugu రాష్ట్ర ప్రజలకు దసరా శుభాకాంక్షలు. మన ఎన్ఆర్ న్యూస్ ప్రతిరోజు మీకోసం ఉంటుంది. ప్రతి క్షణం ప్రతి అప్డేట్ ఇస్తూనే ఉంటాం.
దసరా, దీపావళి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సందర్భంగా ఎన్ఆర్ ఛానల్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా వీరు మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎన్ఆర్ న్యూస్ ఛానల్ యాజమాన్యం తరపున విజయదశమి శుభాకాంక్షలు. ఇట్లు మీ ఎన్ఆర్ సిఇఓ చిగురుపాటి కిరణ్ కుమార్.
వాసవి జై జై వాసవి. ఓం నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దోషోగతగోళ పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాలాయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. ఈ దినం విజయదశమి సందర్భంగా మన దేశ ప్రజలకి అందరికీ ఆహారానికి లోటు లేకుండా అన్ని సమృద్ధిగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. ఈ శ్రీకాళహస్తీశ్వరుడు ఆశీస్సులు ఎన్ఆర్ ఛానల్కి దివ్యంగా భవ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మన బీజేపీ గవర్నమెంట్, మోడీ ప్రభుత్వం సకల అభివృ సకలంగా అభివృద్ధి చెందాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఓం ఆదిపరాశక్తి నమః. నేను తెలంగాణ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా కత్తుల కృష్ణమూర్తిని మాట్లాడుతున్నాను. దసరా శుభాకాంక్షలు ఈ తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈ తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, ఈ వచ్చే మల్ల నవరాత్రి కల్లా ఈ తెలంగాణ సస్యశ్యామలం ఉండాలని ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా అమ్మవారికి మనవి చేసుకుంటున్నాను.
వనస్థలిపురం డివిజన్ ప్రజలందరూ కూడా నవరాత్రులు పూర్తి పూర్తి చేసుకొని రేపు జరగబోయే దసరా పండుగను ఘనంగా జరుపుకొని అందరికి కూడా దేవుని ఆశీర్వాదం ఉండి ఉంచి అందరూ సుఖ సంతోషాలతోనే ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, అందులో మరొకసారి హయత్నగర్ ప్రజలకు అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ నవజీవన్ రెడ్డి, కార్పొరేటర్, హయత్నగర్.
జిల్లా అధికారులకు మరియు డివిజన్ అధికారులకు, కోట ప్రజలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
కోట మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు. మరియు ఈ దసరా సందర్భంగా అమ్మవారి ఆశీస్సులతో ఐశ్వర్యము, ఆరోగ్యము మండల ప్రజలకు, అదేవిధంగా ప్రతి ఒక్కరిపై ఆమె కరుణ ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మా గూడూరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా మా కోట, వాకాడు, చిట్టమూరు ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ,
తిరుపతి జిల్లా గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం ప్రజలందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు. నేను నా పేరు పనబా కోటేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్య రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని.
తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని ఎన్ఆర్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చాగడం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరి వారి తరపున తెలియజేస్తున్నాము. ఈ దసరా నవరాత్రుల్లో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి మీ అందరికీ కూడా ఎన్ఆర్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వేజన సుఖినోభవంతు. జై హింద్.
భారతీయ జనతా పార్టీ కోట మండల అధ్యక్షుడిగా పుల్లి సురేష్ నా పేరు. కోట మండల ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు.
ఆ దుర్గాదేవి దయతో ప్రజలందరూ కూడా అన్ని సకల సౌభాగ్యాలతో విరివిల్లాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మొదలుకొని కూడా ఈ విజయదశమి మొదలుకొని కూడా ఇంకా కూడా అందరూ పురోభివృద్ధి సాధించాలని మరియు అందరూ బాగుండాలని కోరుకుంటూ దీపావళి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గూడూరు నియోజక ప్రజలందరికీ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
కోట మండల ప్రజలకు కోటమ్మ ఆశీస్సులు, దుర్గమ్మ ఆశీస్సులు, కనుపూరు ముత్యాలమ్మ ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను. కోట మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ తిమ్మానాడుపాలెం మాజీ సర్పంచ్ మూర్తి ఆనందకృష్ణయ్య తెలుపుకుంటున్నాను.
కోట, చిట్టమూరు, వాకాడు మండల ప్రజలకు దసరా శుభాకాంక్షలు. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరం అశ్వయుజ మాసంలో జరుగు దసరా ఉత్సవాలకి ప్రతి ఒక్కరూ హాజరయ్యి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచు మీ విశ్వ హిందూ పరిషత్ వాసు, కోట.
సారంగం రమేష్ బాబు, వైద్య వృత్తిలో ముప్పై ఆరు సంవత్సరాల నుంచి వైద్య వృత్తిలో పనిచేస్తున్నాను. బీజేపీ పార్టీలో వివిధ పదవుల్లో పనిచేస్తా బీజేపీ పార్టీలో ఉన్నాను. ఈ దసరా మీ మండల కోట మండల ప్రజల జీవితాల్లో ఆనందం, శాంతి మరియు విజయాలు రావాలని కోరుకుంటూ అందరికీ విజయ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.